Jani master. Jani master చాలా అంటే చాలా మంచోడు. అసలు ఏం తెలవదు. జానీ మాస్టర్ ఏ తప్పు చేయలేదు. జానీ మాస్టర్ ఏ తప్పు చేయకపోతే డైరెక్ట్ పబ్లిక్లోకి వచ్చి డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి నేనేం తప్పు చేయలేదు, నేనెందుకు పారిపోవాలా అనే విధంగా సమాధానం చెప్పాల్సినోడు. అలా చెప్పకుండా పారిపోయాడు, దొంగలా పరిగెత్తాడు. అవునా కదా? దీనికి చాలామంది అమ్మాయికి సపోర్ట్గా నిలబడ్డారు. అల్లు అర్జున్ కానివ్వండి, అనసూయ కానివ్వండి, చాలామంది మహిళలు బీజేపీకి సంబంధించిన పార్టీ వాళ్ళు కానివ్వండి, ఇది చాలా వరకు తప్పు. ఆ అమ్మాయిని మతం మార్చి పెళ్లి చేసుకోవడం ఒకటి, చిన్న ఏజ్లోనే బలవంతం చేయడం ఒకటి, ఆ అమ్మాయిని హింసించడము, అదేవిధంగా జానీ వాళ్ళ వాళ్ళ భార్య వెళ్ళి ఫోర్స్ చేసి నువ్వు పెళ్లి చేసుకో మా ఆయన అని చెప్పడము, ఇది దారుణాతి దారుణమని చాలామంది ఖండించారు, చాలామంది విమర్శించారు. ఆ అమ్మాయికి అండగా ఉంటాము, ఆ అమ్మాయికి న్యాయం చేసే విధంగా ఉంటామని చాలామంది భరోసా కల్పించారు. పైపెచ్చి ఇంకోటి ఏంటి, దీన్ని రాజకీయ కోణంగా కానీ చూశారు. రాజకీయంగా ఇది అల్లు అర్జున్ గారు సపోర్ట్గా ఉన్నారు ఆ అమ్మాయికి, ఇది జానీ గారి మీద కక్ష కట్టి ఆయన్ని సినీ ఇండస్ట్రీలో ఎదగనీయకుండా ఉండడానికి ఇలాంటి కక్ష సాధింపుల్లోనే అలా ఇరికించారు అని ఏదైతే అన్నారో, అన్నప్పుడు ఆయన డైరెక్ట్ పబ్లిక్లో వచ్చి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఎటువంటి తప్పు చేయలేదు అనని ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సింది. అలా చెప్పకుండా పరుగో పరుగని పారిపోయి దొంగలా దాక్కొని తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు జానీగాడు. జానీ గాడే అనాలి, మాస్టర్ అనకూడదు అండి అసలు. ఎందుకంటే తన కింద పనిచేసి తన కింద గురు శిష్యురాలు మాస్టర్ మాస్టర్ అనుకున్న మాస్టర్ శిష్యురికం చేసి ఆ అమ్మాయిని ఇంత దారుణానికి ఒడిగట్టాడంటే వాడిని మాస్టర్ అని ఎలా అంటారు? పైపెచ్చు ఈడికి నాగబాబు గారు మళ్ళీ సపోర్టు, నాగబాబు గారు అనాలే ఆయన సపోర్టు. ఏమని సపోర్టు? ఎవరిని తప్పు చేసినాడని నిరూపి అయిన తర్వాతనే నేరస్తుడు అని పరిగణన, ఇంకా ఆయన అవ్వలేదు, తప్పు చేశాడని కోర్టులు తీర్పు ఇవ్వలేదు, ఆయన్ని మీరు ఎలా అంటారు తప్పు చేసినాడు అని సపోర్ట్ చేస్తున్నారు. అదే కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇలాంటి సంఘటనలు జరిగి ఉంటే జానీకి సపోర్ట్ చేస్తారా? ఎక్కడో పాప మధ్యప్రదేశ్ అమ్మాయికి జరిగిందని జానీకి సపోర్ట్ చేశారు. మొన్న ఇదే దీంట్లో కూటమి ప్రభుత్వం కాదంబరి అనే విషయంలో ముగ్గురు అధికారులను సస్పెండ్ చేశారు. అధికారులను. మరి ఈయన్ని ఏం చేయాలి మరి? పాపం ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడు. ఒక పక్క సపోర్ట్ చేస్తుంటే అందరూ ఈడొక్కడు జానీకి సపోర్ట్‌గా నిలబడతాడు. అమ్మాయికి సపోర్ట్‌గా నిలబడాల్సిన వాళ్ళను తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్‌గా నిలబడతాను నాగబాబు. నిజంగా జానీ తప్పు చేయకుండా నువ్వు ఉండుంటే ముందుకొచ్చి నిలబడి నేను ఏ తప్పు చేయలేదు, నన్ను అక్రమంగా ఇరికిస్తున్నారు, అన్యాయంగా ఇరికిస్తున్నారని స్టేట్మెంట్ ఇవ్వాల్సింది. అలా ఇవ్వకుండా పారిపోయాడు. నిన్న పట్టుకున్నారు, చిత్తకొట్టారు కాబట్టి ఇప్పుడు కంట్రోల్ అయ్యాడే తప్ప మరొకటి లేనే లేదు. పైపెచ్చు జనసేన పార్టీ కార్యకర్త, అధికార ప్రతినిధిగా నేను చెప్పుకోవాలి. ఎందుకంటే అంత యాక్టివ్గా పనిచేసిన వ్యక్తి. ఇటు పవన్ కళ్యాణ్ గారేమో అమ్మాయిలకి మేము రక్షణగా ఉంటామంటారు. అటు కార్యకర్తలు వాళ్ళ నాయకులేమో అమ్మాయిలకి రక్షణ కాదుగా అమ్మాయిలకు భయపడే విధంగా చేస్తారు. అలా చేసిన వాళ్ళకి నాగబాబు గారు సపోర్ట్ ఉంటారు. ఎంత దారుణమో చూడండి ఒకసారి.